ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri రాజా కుటుంబీకులు యువరాజు వెలుగోటి సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్ర పుట్టినరోజు సందర్భంగా వెంకటగిరిలోని రాజా ప్యాలెస్ వద్ద అన్నదాన కార్యక్రమాన్ని వెంకటగిరి రాజా కుటుంబీకులు, మాజీ ఎస్వీబీసీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే వెలుగోటి సాయి కృష్ణ యాచేంద్ర ప్రారంభించారు. రాజా కుటుంబీకుల అభిమానులు ముందుగా యువరాజు పుట్టినరోజును పురస్కరించుకొని పోలేరమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. రాజా ప్యాలెస్ ముందు భారీ కేకును కట్ చేసి ప్రజలకు పంపిణీ చేశారు. వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్ర పుట్టినరోజు సందర్భంగా పలువురు రక్తదానం చేశారు. వెంకటగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలోని రోగులకు పండ్లు, రొట్టెలను పంపిణీ చేశారు. యువరాజు వెలుగోటి సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్ర పుట్టినరోజు సందర్భంగా పలు రకాలైన కార్యక్రమాలను 4వ వార్డు కౌన్సిలర్ ఎంఏ నారాయణ ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషంగా ఉందన్నారు.
పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా సంస్థానానికి సంబంధించిన అభిమానులందరూ చేసే కార్యక్రమం ఇది. ఇందులో పాల్గొన్న అభిమానులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు అర్పిస్తూ, ఈరోజు ఆయన జన్మదినం. ఆ శుభ సందర్భంగా ఇక్కడున్న అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని భోజనాల కార్యక్రమం, మిగతా కార్యక్రమాలను జయప్రదం చేసేదానికి అందరూ కూడా నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
జై పోలేరమ్మ, జై పోలేరమ్మ.
అందరూ కళ్ళలో పడిపోయింది పోలేరమ్మా. దయచేసి.
ముందుకెళ్ళి.
మీరు కూడా తలా ఒకటి వేసేసేయండి.
సరే కానీలే.
చిన్న పాప.
సదానా.
ముందుగా ఈరోజు మా యువరాజు వెంకటగిరి సంస్థాన యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచేంద్ర గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహించిన మా నారాయణ మలవత్తు నారాయణ వారి మిత్రబృందానికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఇలాంటి పుట్టినరోజులు మా యువరాజు 1000 జరుపుకోవాలని ఆ కాశీ విశ్వనాథుడి, ఆ సాయినాథుడి ఆశీస్సులు ఆయనకి మిక్కిలిగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం చేసి తెలియజేసుకుంటున్నాను.